పెదపూడి మండలం దోమాడ గ్రామంలో జరిగిన సంఘటనని వైఎస్ఆర్సీపీ నాయకులు తప్పుగా చిత్రీకరించి కూటమి ప్రభుత్వం పైన, నా పైన వ్యక్తిగతంగా దూషణలకు దిగుతూ అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్న నేపథ్యంలో
ఎల్సిడి టచ్ నన్ను టచ్ అయ్యి పర్లేదు. ఓకే ఓకే. నేను నేను దేనికి చేయను, నేను దేని చేయను,
ఒక్కసారిగా వాస్తవాల్ని మీ ద్వారా ప్రజల దృష్టికి తేవడం కోసం ఇక్కడ కూటమి నాయకులందరం కలిసి మీ ముందుకు రావడం జరిగింది.
నేను దేనికి తీయనురా?
ముఖ్యంగా మరి మొట్టమొదటిగా
వీడికి ఎల్సిడి కట్టెక్కేసి తీయంటే అసలు
మా మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఇటీవల కాలంలో దోమాడలో పత్రికా సమావేశం, మీడియా సమావేశం నిర్వహించి
బాగుంది. సూపర్.
దానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ఆర్సీపీకి ఒక కొత్త అధ్యక్షుడిని ప్రకటించడం జరిగింది.
పని చేయట్లేదు, పని చేయట్లేదు. పడేద్దాం, అంటే తల ఉన్నాం కదా.
జక్కంపూడి రాజా గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా వారు ప్రకటించారు. ముందుగా జక్కంపూడి రాజా గారికి హృదయపూర్వకంగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినందుకు వారికి మొట్టమొదటిగా హృదయపూర్వకంగా కూటమి తరఫున అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా పాపం మరి సూర్యనారాయణ రెడ్డి గారు చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి? వారిని ఏమైనా జాతీయ స్థాయికి అంతర్జాతీయ స్థాయికి పంపించారా, లేకపోతే వైఎస్ఆర్సీపీ నుంచి కొంత వారిని తొలగించారా అనేది కూడా మరి రేపు స్పష్టం చేయమని కోరుతా ఉన్నా. అదేవిధంగా అక్కడ జరిగిన సంఘటన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగితే దాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వానికి అంటగట్టడానికి విఫలయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఒక్కసారి మీడియా సోదరులకి వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది. దోమాడ గ్రామంలో నాలుగున్నర ఎకరాలకి గోవిందరాజులు, రాహుల్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు అక్కడ లేఅవుట్ వేసుకోవడం జరిగింది. ఆ లేఅవుట్కి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి, ఏ ప్రభుత్వ హయాం ఒకసారి ఆలోచన చేయండి. ఏడు రెండు ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిని RUDA Rajahmundry urban development authority permission ఇవ్వడం జరిగింది. పర్మిషన్ ఇచ్చి దాంట్లో నలభై ఐదు సెంట్లు కామన్ సైట్గా ప్రభుత్వానికి విడిచిపెట్టడం, నాలుగున్నర లక్షలు రుడాకి వాళ్ళు ఫీజు చెల్లించడం, ఇదంతా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి కార్యక్రమం మొదలుపెట్టుకోవడం, రెండు వేల ఇరవై ఒకటిలో ఆనాటి శాసనసభ్యులు అక్కడ స్థానిక నేతలు ప్రోద్బలంతో వారు దానికి రుడా వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ సమయంలోనే బయట ఆర్అండ్బి స్థలంలో ఐదు కుటుంబాలు అక్కడ ఉండడం, ఒకటి దండా మరియమ్మ, మితాని పదాలమ్మ, పేరూరి రమణమ్మ, షేక్ అమ్మాజీ, పెండ్యాల సత్యనారాయణ. వారు ఈ లేఅవుట్కి ఏదైతే బయట ఉందో ఆ బయట వారు ఎప్పటి నుంచో ఆర్అండ్బి స్థలాన్ని ఆక్రమించుకుని వారు నివాసం ఉండడం జరుగుతూ ఉంది. అదే వైఎస్ఆర్ ప్రభుత్వం తరువాత ఈ ఐదుగురికి పెదపూడి లేఅవుట్లో పట్టాలు మంజూరు చేశారు. ఎందుకు మంజూరు చేశారు ఈ ఐదుగురికి? ఎందువల్ల మంజూరు చేశారు? రెండు వేల ఇరవై ఒకటిలో ఈ లేఅవుట్ అప్రూవ్ అయిన తర్వాత వారికి అప్పటి శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆ తదుపరి ఇరవై రెండులో వారికి స్థలాలు మంజూరైన వారిని ఇక్కడి నుంచి ఖాళీ చేయించమని ఎవరైతే లేఅవుట్ యాజమాన్యం ఉందో వాళ్ళు అధికారులకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముప్పై పది రెండు వేల ఇరవై రెండు దానిలో కూడా వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే వారికి ఇది త్వరలోనే జగనన్న ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల స్థలములు మంజూరు చేసి ఉన్నారు. వారిని ఖాళీ చేయమని అడుగుగా వారు డబ్బు డిమాండ్ చేస్తున్నారు. కావున ఏలిన వారు ఎంక్వైరీ చేసి సదరు భాగములు తొలగించవలసిందిగా కోరుచున్నాము. మహారాజశ్రీ కాకినాడ జిల్లా మహారాజశ్రీ కాకినాడ జిల్లా రోడ్లు భవనాల శాఖ అధికారి వారికి అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఆ రోజు పెట్టుకున్నారు. అంటే ఇదంతా ఒక పద్ధతి ప్రకారంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి సూర్యనారాయణ రెడ్డి గారి ప్రోద్బలంతో మొదటగా వాళ్ళకి లేఅవుట్ శాంక్షన్ చేయడం, ఆ తర్వాత ఎవరైతే అక్కడ ఆక్రమణదారులు ఉన్నారో వారికి పట్టాలు మంజూరు చేయడం, ఆ పట్టాలని మంజూరు చేశారు కాబట్టి వారిని అక్కడి నుంచి ఖాళీ చేయించమని అధికారులకు వాళ్ళు వినతి పత్రం ఇవ్వడం, ఆ ప్రకారంగా ఆ ప్రాసెస్ అంతా వైఎస్ఆర్సీపీ హయాంలో నడిపించారు. నడిపించిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇటీవల కాలంలో ప్రెస్ మీట్లోనే అక్కడ బాధితులు చెప్తా ఉన్నారు, గత నాలుగైదు మాసాలుగా వారితో చర్చలు జరుపుతా ఉన్నాం, లేఅవుట్ యాజమాన్యంతో చర్చలు జరుపుతా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. ఈ వ్యవహారం అంతా వైఎస్ఆర్సీపీ కనుసన్నల్లో జరిగి ఇవాళ బాధితులను ఖాళీ చేసిన తర్వాత ఇవాళ మా పైన నిందలు వేయడం, నేను వారి దగ్గర డబ్బు తీసుకొని ఈ బాధితులకు అన్యాయం చేశానని సూర్యనారాయణ రెడ్డి గారు రోజు అక్కడికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం, అందరినీ భయభ్రాంతం చేయటం, ఇటు అధికారులు కానీ అటు లేఅవుట్ యాజమాన్యం నాకున్న అవగాహన మేరకు వీటి వీటికి సక్రమంగా ట్రాన్సాక్షన్ జరగలేదు, గతంలో వారు మాట్లాడుకున్న విధానంలో జరగలేదు కాబట్టి ఈ రోజు వాడిని బెదిరించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మీకు ఒక రెండు మూడు వీడియోలు చూపిస్తా. దాంట్లో వారు చెప్తా ఉన్నారు, ఎవరైతే ఇక్కడ ఉన్నారో వీరికి అనారోగ్యం పాలయ్యి ఎవరైనా చనిపోతే అసలు ఒక ప్రజాప్రతినిధి ఆ మాటలు ఎవరైనా మాట్లాడతారా? వారికి అనారోగ్యం పాలై చనిపోతే వారి దహన సంస్కారాన్ని లేఅవుట్లో చేయిస్తానని థ్రెటనింగ్, ఒక విధంగా బెదిరించడం, బ్లాక్ మెయిల్ బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వారికి వారి యొక్క బెదిరింపిస్తా ఉన్నారు. ఎవ్వరు ఈ పదం, ఆయన వాడిన పదం చూడండి, ఈ సెటిల్మెంట్ పూర్తయ్యేదాకా ఈ సెటిల్మెంట్ పూర్తయ్యేదాకా ఈ లేఅవుట్లో ఎవరో స్థలాలు కొనడానికి వీలు లేదు అనే హుకుం జారీ చేస్తా ఉన్నారు. సెటిల్మెంట్ అనే పదానికి అర్థం ఏంటో చెప్పమని సూర్యనారాయణ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు. అంటే వారికి వారికి ఉన్న విషయాలు సెటిల్మెంట్ జరిగే వరకు అక్కడ ఎవరిని స్థలాలు కొననివ్వకుండా బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. దీంట్లో తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ ఎటువంటి సంబంధం లేదు. నాలుగైదు మాసాలుగా వారికి వారికి మధ్యలో వ్యవహారం జరుగుతూ ఉన్నప్పటికీ ఏ రోజు ఆ మండలంలో ఉన్న నాయకత్వానికి కానీ, స్థానికంగా ఉన్న నాయకత్వానికి కానీ, అధికారుల దృష్టికి కానీ ఈ బాధితులు ఎవరు ఈ విషయాన్ని తీసుకురాలా. వారి మధ్యన వారి మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే మధ్యవర్తులుగా ఉండి వ్యవహారం చక్కదిద్దడానికి ఒక ప్రయత్నం జరగడం, అది విఘటించటం, వారు అధికారుల సహకారంతో దాన్ని తొలగించడం, దాన్ని తిరిగి మా మీదకి నెట్టి ఇవాళ బ్లాక్మెయిల్ చేసి మరలా అక్కడ డబ్బు డిమాండ్ చేయడం కోసం సూర్యనారాయణ రెడ్డి గారి పన్నిన పంగనాగం ఇదంతా. ఈ వ్యవహారం ఇలా నడుస్తూ ఉండగా మరి వేణుగోపాలకృష్ణ గారు తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా వారు రావడం, పాపం వారిది కూడా నాకు నిన్ననే వచ్చింది రాజానగర్లో కబ్జా వ్యవహారం. దాదాపు నాలుగైదు కోట్లు విలువ చేసే ఒక కబ్జా వారు అక్కడ చేసి మంత్రిగా ఉండగా అది రెగ్యులరైజ్ చేయించుకున్నారని కూడా దాని వివరాలు రెండు రోజుల్లో సంపూర్ణంగా వస్తాయి. రాజమండ్రిలో కలెక్టర్ గారు కూడా దానిపైన నేను ఎంక్వైరీ చేయమని, అది ప్రభుత్వ భూమిని వారి భూమిగా రికార్డుల్లో సృష్టించుకున్నారనేది నిన్నటి వరకు నాకున్న ప్రాథమిక సమాచారం. దానిపైన కూడా పూర్తిగా ఎంక్వైరీ చేయించి వారు వీరందరూ భూదందాలు చేసిన వ్యక్తి, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ మద్దతు పలకడం. పాపం ఈయన ఎంత ఫ్రస్ట్రేషన్, అసహనంతో సూర్యనారాయణ రెడ్డి గారు ఉండడానికి ఉదాహరణ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయిన జక్కంపూడి రాజా గారిని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా సంబోధించేటంత ఫ్రస్ట్రేషన్ ఆయన ఉన్నాడు. అంటే ఆ బేరాలు తెగక ఇవన్నీ బేరాలు సంపూర్ణంగా పూర్తవక అటువంటి ఫ్రస్ట్రేషన్ గురవుతూ ఉన్నారు. సరే, అదేవిధంగా వారు అనేక మాటలు మాట్లాడారు. అసలు ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడాల్సిన మాటలు కానీ, అందున ప్రస్తుతం ఒక శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తిని ఉద్దేశించి కానీ, ఇక్కడ ప్రధానమంత్రి గారు పాకిస్తాన్తో యుద్ధం ప్రకటిస్తూ ఉంటే ఇక్కడ రామకృష్ణారెడ్డి బేరసారాలు ఆడుతూ ఉన్నారు అని వారు చెప్పడం జరిగింది. దానికి కూడా నేను వారికి చెప్తా ఉన్నా, వాళ్ళ ప్రధానమంత్రి గారు లేకపోతే వారికి మద్దతుగా భారతదేశం అంతా నిలిచింది పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటిస్తారని. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల కన్నా జగన్మోహన్ రెడ్డి గారు మీలాంటి ఆర్థిక ఉగ్రవాదులు ఇంకా ప్రమాదకరం. ఈ ఆర్థిక ఉగ్రవాదుల పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు దండయాత్ర చేసి మిమ్మల్ని ఇంటికి పంపించిన సంగతిని కూడా ఒక సందర్భంగా గుర్తు చేసుకోమని అడుగుతా ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంత పెద్ద ఆర్థిక ఉగ్రవాదో, అనపర్తి నియోజకవర్గంలో సూర్యనారాయణ రెడ్డి గారు కూడా అంతకన్నా పెద్ద ఆర్థిక ఉగ్రవాది. ఇవాళ వారు మాట్లాడిన మాటలకి కొన్ని ఉదాహరణలు చూపిస్తా. వారు ఒక వీడియోలో మాట్లాడుతూ, ఎవరైనా ఒక నాయకుడు ఆ శవాన్ని తీసుకొచ్చి ఆ లేఅవుట్లో శవం అనే పదం వాడతారా? అక్కడ బాధితులు ఉన్నారు, ఆ బాధితులకి అండగా నిలవాల్సిందిగా ఎవరైనా సహజంగా వస్తారు. అంటే వీరే వారిపైన ఏదైనా దాడి చేసి కానీ, లేకపోతే ఆయన స్వతహాగా వైద్యుడు కాబట్టి ఏ విధంగా అయినా వారిని, మొన్న కూడా కలెక్టరేట్లో మీరంతా చూసుంటారు ఏ విధమైన డ్రామా నడిచిందో అక్కడ. వారు ఫెయింట్ అయినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసి అక్కడే ఉన్న వైద్యాధికారులు పరీక్ష చేసి వారికి ఏ విధమైన ఇబ్బంది లేదు, అంతా నార్మల్గా ఉన్నారని వారు చెప్పడం, వారిని ఫెయింట్ అయ్యారు, ఇటువంటిది ఏదైనా అనారోగ్య సమస్య రావచ్చు, వస్తే వారు చనిపోతే ఆ శవాన్ని తీసుకెళ్లి ఆ లేఅవుట్లో దహనం చేస్తారని బ్లాక్మెయిల్ చేయడం అనేది ఏ విధంగా జరుగుతూ ఉందో మీరు ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నా. లేఅవుట్ యజమానులు ఏ విధంగా బెదిరిస్తున్నారో చూడండి. లేఅవుట్ యాజమాన్యాన్ని వీళ్లతో సెటిల్ అయ్యే వరకు వీళ్లతో సెటిల్ అయ్యే వరకు ఆ లేఅవుట్లో ఎవరైనా ఫ్లాట్లు కొంటే నష్టపోతారు అని డైరెక్ట్గా బ్లాక్ మెయిలింగ్. ఇదా ఒక నాయకుడు చేయాల్సిన పని. ఇక మూడవది అంటే వారు చెప్తా ఉన్నారు, వైఎస్ఆర్సీపీ హయాంలో మేము గృహాలు కట్టించా తప్పించి కూల్చలేదు అని చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని ఒకటే అడుగుతా ఉన్నా, అనపర్తికి చెందిన ఈమె గుర్తుందా అని అడుగుతా ఉన్నా. కర్రి అరుణ్ కుమార్ అనే మహిళ, ఈవిడ గుర్తుందా అని అడుగుతా ఉన్నా సూర్యనారాయణ రెడ్డి గారు. ఈవిడ ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది అనపర్తిలో. ఎందువలన అంటే సూర్యనారాయణ రెడ్డి గారి బావమరిదికి చెందిన కాలేజీకి ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని కట్టబెట్టడం కోసం అనపర్తిలో ఉన్న ఆంజనేయ నగర్ వంద కుటుంబాలు నివాసం ఉంటున్న కుటుంబాలకి అడ్డంగా ఒక గోడ నిర్మాణం చేయడం జరిగింది. వారికి బయటికి వెళ్ళడానికి మార్గం లేదు. అటువంటి పరిస్థితుల్లో కార్తీక మాసంలో పక్కనున్న శివాలయానికి నెల రోజుల పాటు వెళ్ళలేకపోయాను అని ఆవేదనతో ఈ మహిళ సూసైడ్ నోట్ రాసి, ఎమ్మెల్యేగా ఉన్న సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు నా మరణానికి కారణమని సూసైడ్ నోట్ రాసి ఆ రోజు ఈ మహిళ ఆత్మహత్య చేసుకుంటే మీరు ఏమి ఏం పరిహారం ఇచ్చారు, కనీసం ఈ కుటుంబాన్ని పరామర్శించారా అని అడుగుతా ఉన్నా. కనీసం ఆంజనేయ నగర్ వాసులు నాలుగు సంవత్సరాల పాటు బయటికి రావడానికి ఇబ్బందులు పడితే మీరు వారికి వేరే దారి క్రియేట్ చేయడం కానీ, ఆ దారికి మీ బావమరిదికి మేలు చేసే దానికి మీరు ఏర్పాటు చేసిన గోడను తొలగించడం కానీ చేశారని అడుగుతా ఉన్నా. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆంజనేయ నగర్ వాసుల కోరిక మేరకు ఆ గోడను తొలగించడం జరిగింది. కానీ ఈ మహిళ మరణానికి కారణం ఏం చెప్తారు మీరు అడుగుతా ఉన్నా. మరి ఇవాళ మీరు చెప్తా ఉన్నారు కదా, ఎక్కడైనా గృహాలు కట్టించాం కానీ ఎక్కడా కూల్చలేదని. ఈ ఆంజనేయ నగర వాసులు ఏం పాపం చేశారని గతం నుంచి వారికి ఉన్న దారిని మూసేసి మీ బావమరిదికి ఇరవై కోట్ల రూపాయల భూమిని అప్పగించారు అని అడుగుతా ఉన్నా. ఈ మహిళ గుర్తుందా మీకు అని అడుగుతా ఉన్నా.
ఒక వృద్ధురాలు కోటిపల్లి కామాక్షి, బలహీన వర్గాలకు చెందిన మహిళ, బిక్కవోలు మండలం ఆర్ఎస్పేట గ్రామానికి చెందిన బలహీన వర్గాలకు చెందిన మహిళ, ఈమె ఎందుకు ఆత్మహత్య చేసుకుని చనిపోయింది? ఈమె ఈమె కుమారుడు ఎందువలన ఆత్మహత్య యత్నం చేశారు? అందులో ఈమె చనిపోగా కుమారుడు బ్రతికి బట్టకట్టడం జరిగింది. ఈమె దాదాపుగా అరవై సంవత్సరాలుగా ఆ గ్రామంలో ఒక పాక వేసుకుని నివాసం ఉంటా ఉంది. ఆ పాకకి ప్రక్కన సూర్యనారాయణ రెడ్డి గారి అనుచరుడు ఒక నాన్ లేఅవుట్ వేయడం జరిగింది. ఆ నాన్ లేఅవుట్కి మార్గం కోసం ఈమె గృహాన్ని అర్ధరాత్రి పూట రెండు వందల మంది పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, గ్రామ సర్పంచ్ వీళ్ళందరూ ఉండి ఖాళీ చేశారు. ఆమె సూర్యనారాయణ రెడ్డి గారి చుట్టూ వారం రోజుల పాటు ఆ కుటుంబం అంతా తిరిగి కాళ్ళ వేళ్ళ పడి మా నివాసం పాడు చేయొద్దు, అరవై సంవత్సరాలుగా ఉంటున్నామని వారు రిక్వెస్ట్ చేస్తే ఏ విధంగానూ కనికరం చూపించకపోతే ఆమె గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆవేదనతో ఇద్దరు కుమారుడు ఈమె ఇద్దరు పురుగు మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే హుటాహుటిని మేము అందరం కలిసి ఆ గ్రామంలో ఉన్న వారందరూ కలిసి నాకు సమాచారం ఇవ్వడం, కాకినాడ ఆసుపత్రికి తరలించడం, జనరల్ ఆసుపత్రిలో వారం రోజుల పాటు ట్రీట్మెంట్ అయిన తర్వాత కుమారుడు బ్రతకడం, ఈవిడ చనిపోవడం జరిగింది. ఈవిడి చనిపోతే ఈవిడి బాడీ కూడా, శవాన్ని కూడా కుటుంబీకులకు అప్పగించకుండా అక్కడ మేము ఆందోళన చేస్తూ ఉంటే నేను జనసేన ఇన్ఛార్జ్ అనపర్తి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కలిసి కార్యకర్తలతో ఆందోళన చేస్తూ ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేసి రంగంపేట పోలీస్ స్టేషన్కు తరలించి ఆ శవాన్ని కుటుంబీకులకు అప్పగించకుండా నేరుగా శ్మశానానికి తీసుకెళ్లి దహన సంస్కారాలు చేశారు. దీనికి ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నా. పైగా వీరికి ఏం పరిహారం ఇచ్చారు? వీరి కుమారులతో బేరసారాల తర్వాత మీకు పరిహారం ఇస్తాం, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, ముప్పై లక్షల రూపాయలు ఇస్తాం, మమ్మల్ని పురుగుల మందు తాగమని ప్రోత్సహించింది నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి వెంకట సుబ్బారెడ్డి, మాడా మోహన్, వీళ్ళు ముగ్గురు ప్రోత్సహించారని స్టేట్మెంట్ ఇవ్వండి, వారి ముగ్గురు పైన త్రీ not six section కింద కేసు నమోదు చేస్తాం, మీకు పాతిక లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని వీళ్ళని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తే ఒక లారీ డ్రైవర్ కుటుంబం ఇది. లారీ డ్రైవర్స్ కుటుంబం అంత నిరుపేద కుటుంబం కూడా ఆ ప్రతిపాదన తిరస్కరించి మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మా వెంట ఉన్న నాయకుల్ని మేము తప్పు పట్టము అని వాళ్ళు ఆ ప్రతిపాదన తిరస్కరించారు. దీనికి ఏం సమాధానం చెప్తారు సూర్యనారాయణ రెడ్డి గారు? మీ గృహాన్ని కూల్చారా లేదా? మీరు మరణానికి మీరు కారకులా కాదా చెప్పమని అడుగుతా ఉన్నా. ఈ వ్యక్తిని గుర్తున్నారా? గుర్తు చేయమంటారా? పంపన ఆనందరావు, పులగుర్త గ్రామానికి చెందిన శెట్టిబలిజ నాయకుడు. మీ వేధింపుల వల్ల, మీ పోలీసుల వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకుంటే పురుగుల మందు తాగితే మేము కాకినాడకు తరలించి ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రి ఇరవై రెండు రోజుల పాటు వైద్యం అందించడం జరిగింది. తర్వాత చనిపోతే ఆ రోజు దహన కార్యక్రమాలకి ఆ గ్రామం అంతా రెండు వందల మంది పోలీసులు పెట్టి బీభత్సం సృష్టించిన సంగతి మర్చిపోయారా? ఈ కుటుంబానికి ఏం పరిహారం ఇచ్చారు మీరు? ఈ కుటుంబాన్ని ఆదుకున్నారా? కనీసం ఈ కుటుంబాన్ని పరామర్శించారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఆవేశంతో ఊగిపోతున్నారు, అసహనంతో ఊగిపోతున్నారు. ఈ పరిపాలనలో జరిగిన ఈ అన్యాయానికి ఏం సమాధానం చెప్తారు అని అడుగుతా ఉన్నా. మరి ఈ వ్యక్తి గుర్తున్నారా అని అడుగుతా ఉన్నా. ఈ లైవ్ ఎగ్జాంపుల్, ఆత్మహత్యా ప్రయత్నం చేసి బ్రతికారు. దమ్ము శివయ్య, నల్లమిల్లి గ్రామానికి, రంగంపేట మండలం నల్లమిల్లి గ్రామానికి చెందిన వ్యక్తి. ల్యాండ్ సీలింగ్ లో ఏదైతే ఎక్సెస్ ల్యాండ్ వచ్చి ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం వీళ్ళందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. వీరు సేద్యం చేసుకున్న పట్టా భూమిని అక్రమంగా తీసుకోవడానికి మీ నాయకులు ప్రయత్నం చేస్తే ఆవేదనతో ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. మేము ఆసుపత్రికి తరలించి కాపాడితే ఎన్నికల ముందు మీ కార్యకర్త, ఇతనప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్త, ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో చేరాడు. దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇటువంటి కార్యక్రమాలు మీ హయాంలో మీరు చేసినన్నిటికీ ఇవాళ ఊగిపోతా ఉన్నారు. అదేవిధంగా లోవరాజు అనే వ్యక్తి మీ అనుయాయుడు చేస్తున్న అక్రమ సారా వ్యాపారంతో ఆ సారా తాగి అనపర్తిలో చనిపోయిన ఒక దళిత యువకుడు. ఇలా ఉదాహరణలు చెప్పుకుంటూ పోతే కోకోలలు మీ హయాంలో జరిగినవి.
ఇవాళ సమయం ప్రెస్ మీట్ కాబట్టి కొన్ని ఉదాహరణలు మాత్రమే చెప్తా ఉన్నా. ఇవాళ వారు ఒకటి చెప్తా ఉన్నారు, నేను జిల్లా యంత్రాంగానికి మీ ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరైతే ఈ ఆరుగురు ఉన్నారో వారి ప్రాణానికి హాని ఉంది. వైఎస్ఆర్సిపి నాయకులే వారికి ప్రాణహాని తలపెట్టి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కోసం కానీ, లేదంటే ఆ లేఅవుట్ యజమానులు బ్లాక్మెయిల్ చేయడం కోసం కానీ వారు ప్రయత్నం చేసే అవకాశం ఉంది. జిల్లా ఎస్పీ గారికి వారికి రక్షణ కల్పించమని కోరుతా ఉన్నా. అదేవిధంగా వారికి గతంలో ఇచ్చిన పట్టాలు,
అక్కడ పెట్టేసుకుంటే ఎలాగా అక్కడ పెట్టుకున్న వాళ్ళు
సూర్యనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ఇచ్చిన పట్టాలు,
మళ్ళీ మళ్ళీ కదా అని అడ్జస్ట్ చేసింటే మళ్ళీ మళ్ళీ మమ్మల్ని
మరి ఎందుకు ఇచ్చారు ఈ పట్టాలు వారికి? మీరు ఏం ఆశించి ఇచ్చారు వారికి? ఎందువల్ల వాళ్ళు ఖాళీ చేయించడానికి ప్రయత్నం చేశారు ఆ రోజునే? అందులో కొంతమంది ఆ పట్టాలని అమ్ముకోవడం కూడా జరిగింది. ఇవి ఆ డాక్యుమెంట్ తొమ్మిది లక్షల రూపాయలకి అమ్మారు. ఏమి చెప్తా ఉన్నారు ఇవాళ సూర్యనారాయణ రెడ్డి గారు అసహనంతో? మీకు లేఅవుట్ యజమానికి లావాదేవీలు ఉంటే మీరు చూసుకోండి, దాన్ని కూటమికి కట్టబెట్టడం కోసం కానీ సంబంధం లేని పాకిస్తాన్ యుద్ధానికి దోమాడలో జరిగిన గ్రామానికి లింక్ పెట్టడం ఏమిటో ఎవరికీ అర్థం కాదు. మాట్లాడే మాటలకి వ్యవహార దక్షత ఉండాలి, వంతన ఉండాలి మాట్లాడే మాటలకి. అసలు పాకిస్తాన్తో ఇవాళ ఉగ్రవాదులకి దోమాడ గ్రామంలో జరిగిన ఈ సంఘటనకి ఏమైనా సంబంధం ఉందా? వ్యవహారం మాట్లాడడానికి కూడా ఒక ఆలోచన ఉండాలి. తలపైన ఎలాగా లేదు, ఆ తల లోపల కూడా లేకపోతే ఎలాగా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఒకసారి ఆలోచన చేయండి. పైన లేదనేది ప్రజలకు ఎలాగా తెలుసు. ఇవాళ ఇటువంటి మాటలతో లోపల కూడా ఏమి లేదని తెలుస్తా ఉంది. ఎందువల్ల ఇటు చులకన అవుతా ఉన్నారు మీరు? మిమ్మల్ని ప్రజలు బ్లాక్ లిస్ట్ లో పెట్టారు. మీరు రోడ్లు బ్లాక్ లిస్ట్ బ్లాక్ లిస్ట్ అన్నారు, మిమ్మల్ని ప్రజలు బ్లాక్ లిస్ట్ లో పెట్టారు. ప్రజలు ఎందుకు బ్లాక్ లిస్ట్ లో పెట్టారో ఆలోచన చేసుకోండి. ఏ గ్రామంలో చూసినా మీ అరాచకం. మీరు పెద్ద పెద్ద మాటలు మానవత్వాల గురించి మాట్లాడుతున్నారు ఈ ప్రెస్ మీట్లో. ఒకే ఒక ఉదాహరణ చెప్తా, మానవత్వం అనే దానికి మీకు ఎంత మానవత్వం ఉందనేది. కరోనా సమయంలో, కరోనా విలయతాండవం చేస్తున్న సమయంలో ప్రతి ఒక్క మనిషి స్పందించారు మానవతా దృక్పథంతో. మీరు స్వతహాగా ఒక వైద్యుడు, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పాటు వైద్య వృత్తిలో ఉన్నారు. అందున ఆ సమయంలో ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు. మీ స్పందన ఏ విధంగా ఉండాలండి? మానవతా దృక్పథంతో స్పందించాలి. మీరు ఏమన్నా స్పందించారా? మీరు ప్రజలకు వచ్చిన ఆ సంక్షోభాన్ని మీ సంక్షేమానికి మలుచుకున్నారు, వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా.
అనపర్తి సిహెచ్సిలో ఆక్సిజన్ ప్లాంట్ పెడతామని కోటి రూపాయలు విరాళాలు వసూలు చేసి అక్కడ పది లక్షల రూపాయలతో కార్యక్రమం నిర్వహించి తొంభై లక్షల రూపాయలు మీ జేబులో వేసుకున్నారు. ఇదా మానవత్వం అంటే అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి, కరోనా సమయంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇవ్వాలని నియోజకవర్గంలో బలవంతపు వసూలు చేసి రెండు కోట్ల రూపాయలు అరవై తొమ్మిది లక్షలు ముఖ్యమంత్రి గారికి డీడీ ఇచ్చారు. మిగిలిన సొమ్ముని కైంకర్యం చేశారు. ఇదా మానవత్వం అంటే అంటున్నా. ఇక అన్నిటికన్నా దుర్మార్గమైన విషయం, నా హాస్పిటల్ కోవిడ్ హాస్పిటల్గా చేస్తున్నాను, కోవిడ్ వారికి ఉచితంగా ఇస్తానని ప్రకటించారు పత్రికాముఖంగా. తర్వాత ఏమైందో తెలియదు. అది మీ మీ గృహ యజమాని ఏమన్నారో తెలియదు. ఆ గృహ యజమాని సూచనలో ఆదేశాల మేరకు మీరు ఆ ప్రతిపాదన విరమించుకున్నారు. ఇంకన్నిటికన్నా మానవత్వం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మీరు నిర్వహిస్తున్న ఆసుపత్రిలో ఉన్న ఫార్మసీలో రెండు వందల యాభై రూపాయలు విలువ చేసే కరోనా కిట్ని పదమూడు వందలకు విక్రయించి ప్రజలను దోచుకున్నారు, రోగులను దోచుకున్నారు. ఇదా మానవత్వం అంటే? మీరా మానవత్వం గురించి మాట్లాడేదని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఈ విషయంలో కానీ, దోమాడ విషయంలో కానీ, నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కానీ, కాకినాడలో కానీ, రాజమండ్రిలో కానీ, విజయవాడలో కానీ ప్రెస్ ముందుకు బహిరంగ చర్చకు వస్తారా, లేకపోతే నియోజకవర్గంలో బహిరంగ చర్చకు వస్తారా? ప్రజల మధ్యన ఏదైనా తేల్చుకోండి. అవాస్తవాలు మాత్రం మాట్లాడొద్దు. బహిరంగ చర్చకి నేను మా నాయకులందరూ సిద్ధంగా ఉన్నాం, కూటమి నాయకులందరూ. మీకు దమ్ము ధైర్యం ఉంటే బహిరంగ చర్చకు రమ్మని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎవరో తెలియదు నాకు. బాధితులు కూడా ఏ రోజు నన్ను కలవల. ఇంతవరకు నాలుగైదు మాసాలుగా వాళ్ళతో చర్చలు జరుపుతూ ఉంటున్నారు. కనీసం వచ్చి ప్రభుత్వానికి కానీ లేకపోతే నా దృష్టికి కానీ ఈ విధంగా ఉంది వ్యవహారం, మాకు న్యాయం చేయమని ఎవరు అడగల. ఈ రోజు మాత్రం నేను రాజమండ్రి నుంచి ఇక్కడికి వస్తా ఉంటే అందులో ఎవరో ఒక వికలాంగ మహిళ ఉంది, ఆవిడ ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే, అమ్మ మీ విషయం తెలియాలి అంటే వచ్చి పర్సనల్గా మాట్లాడండి అంటే, మేము రాలేమండి పర్సనల్గాను అన్నారు. నా దగ్గరికి రాలేకపోతే దగ్గరలో ఉన్న తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళండి, నేను తహసీల్దార్ గారికి చెప్తాను, మీ సమస్య ఏది ఉందో దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలో ఒక పద్ధతి ప్రకారం పరిష్కారం చేస్తామని చెప్పారు. అంతకు మించి వారెవ్వరూ నా దగ్గరికి రాలే.
మీరు కారులో ఉండి డైరెక్ట్గా వచ్చి నవ్వుతూ వెళ్ళిపోయారని చెప్పి ఆయన అంటున్నారు సార్.
బాధితులకు ఏమన్నా న్యాయం జరుగుతుందా సార్?
నేను చూస్తూ అక్కడ ఫోన్ కొట్టడం చూసి కారులో నవ్వుతూ వెళ్ళిపోయారు.
మీరు ఎప్పుడైనా సూర్యనారాయణ రెడ్డి మొహం నా మొహం చూసుంటారు. నేను సదా నవ్వుతా ఉంటాను. నన్ను అరెస్ట్ చేసిన రోజు కూడా నవ్వుతానే వెళ్ళాను నేను. ఆయన ఏ విధమైన అసహనంలో ఇప్పుడు మీరే వీడియోలు చూశారు. కారులో వెళ్తా ఉన్నప్పుడు ఏదో నవ్వి ఉంటా వెళ్తాం, దాన్ని ఏదో మాట్లాడే ఆయనకి ఆయనకి విషయం లేదు. విషయం లేక ఇవన్నీ ఆయన ఆయనే చెప్పుకున్నాడు కంటెంట్ లేదు అని. కంటెంట్ లేనప్పుడు ఏం చేస్తారు? ఇలాంటి వాటిపైన చేస్తారు.
బాధితులకు ఏమైనా న్యాయం
తప్పనిసరిగా వాడు ప్రభుత్వాన్ని ఆశ్రయించి ప్రభుత్వానికి విషయం తెలియజేస్తే ఏ విధమైన న్యాయం చేయాలనేది చేస్తాం, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే ఓకే. లోకేష్ ఉన్నారా?
ఇప్పుడే పెదపూడి మండలంలో మండల పరిషత్ సమావేశంలో నేను పాల్గొన్నాను. అదే రోజు అక్కడ ఫిర్యాదులు తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నియోజకవర్గ స్థాయిలో కూడా గ్రీవెన్స్ సెల్ కండక్ట్ చేయమంటే ఆ రోజు గ్రీవెన్స్ సెల్ కండక్ట్ చేశాం. అక్కడ కూడా ఎవరు వచ్చి గ్రీవెన్స్లో ఎవరు రిప్రజెంట్ చేయలే. ఆ పరిస్థితులు అక్కడ ఉంది. వారిని మరి దిగ్బంధనం చేస్తున్నారు, వారిని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే వారి యాటిట్యూడే డిఫరెంట్గా ఉంది. అందులో ఎవరికొళ్ళు ప్రాణహాని జరగాలి, దాన్ని విషయం పెద్ద చేయాలనే ఆలోచనతో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని కలవడానికి కూడా వాళ్ళు నిరోధిస్తున్నారేమో అనేది నా అభిప్రాయం. ఇవాళ ఎస్పీ గారిని కానీ కలెక్టర్ గారిని కానీ నేను ఒకటే కోరుతా ఉన్నా, వారికి రక్షణ కల్పించండి, ప్రభుత్వం దగ్గరికి వారి సమస్య తీసుకొచ్చి ఏర్పాటు చేయండి అని అడుగుతా ఉన్నా.